ఎలా బతకాలో, ఎందుకు బతకాలో, బతుకు కోసమైనా భవిష్యత్తు కోసమైనా పోరాటమేంటో చెప్పిన దేవుడు కృష్ణుడు. ఇద్దరు తల్లులు గర్వించే కొడుకు, ఓ అన్నకు మంచి తమ్ముడు, పాండవులను దిశానిర్దేశం చేసిన మురళీధరుడు. కృష్ణుడి జీవితం మానవాళికి ఓ పాఠం. అలాంటి శ్రీకృష్ణుడి మహిమలు ఎన్ని విన్నా, ఎన్నిసార్లు విన్నా 1000 జన్మల పుణ్యమే. మధురలో కన్నయ్యలా, ఒడిశాలో జగన్నాథుడిలా, మహారాష్ట్రలో విఠలుడిగా, రాజస్థాన్లో శ్రీనాథుడిగా, గుజరాత్లో ద్వారకాధీశుడిగా, ఉడిపిలో కృష్ణుడిగా పేరు ఏదైనా ఆ దైవం సమస్త మానవాళికి ధైర్యం. 5252 సంవత్సరాల కింద శ్రీకృష్ణుడు జన్మించాడు. ప్రస్తుత కాలమానం ప్రకారం 3228 బీసీ సంవత్సరం 7వ నెల 18వ తేదీన శ్రావణమాసం అష్టమి తిథి రోహిణి నక్షత్రం బుధవారం రాత్రి సరిగ్గా 12 గంటలకు కన్నయ్య పుట్టాడు. 125 ఏళ్ల 8 నెలల 7 రోజులు శ్రీకృష్ణుడు ఈ భూమి మీద ఉన్నాడు. 3102 బీసీ 2వ నెల 18వ తేదీన శ్రీకృష్ణ ప్రభు నిర్యాణం చెందారు. శ్రీకృష్ణుని 89వ ఏట కురుక్షేత్ర యుద్ధం జరిగింది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన 36 సంవత్సరాల తర్వాత కన్నయ్య తన అవతారం చాలించాడు. శ్రీకృష్ణుడికి దేవకి వసుదేవులు జన్మనిచ్చారు. యశోద, నందుడు శ్రీకృష్ణుణ్ణి పెంచిన తల్లిదండ్రులు. సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర. కన్నయ్య జన్మస్థలం మధుర. శ్రీకృష్ణుడికి రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నగ్నజితి, భద్ర, లక్ష్మణ అని 7 భార్యలు. శ్రీకృష్ణుడు తన పూర్తి అవతారంలో కేవలం నలుగురిని మాత్రమే చంపేశాడు. చాణుర, కంసుడు, శిశుపాలుడు, దంతవక్ర మాత్రమే కృష్ణయ్య చేతిలో ప్రాణాలు విడిచారు. శ్రీకృష్ణుడి జీవితమంతా కష్టాలమయమే. కష్టంలో ఎలా ఉండాలో, నిజమైన సుఖం అంటే ఏంటో కన్నయ్య జీవితం ప్రతి ఒక్కరికి పాఠమైంది. అందుకే శ్రీకృష్ణుడు దట్టమైన నీలపు రంగు శరీరముతో పుట్టాడు. గోకులమంతా నల్లనయ్య, కన్నయ్య అని పిలిచేవారు. నల్లగా పొట్టిగా ఉన్నాడని, పెంచుకున్నారని ఆట పట్టిస్తూ శ్రీకృష్ణుణ్ణి అవమానిస్తూ ఉండేవారు. తన బాల్యమంతా జీవన్మరణ పోరాటాలతో సాగింది. కరువు, అడవి తోడేళ్లు ముప్పుతో 9 ఏళ్ల వయసులో శ్రీకృష్ణుడు గోకులం నుంచి బృందావనానికి మారాల్సి వచ్చింది. 14 నుంచి 16 ఏళ్ల వయసు వరకు బృందావనంలోనే ఉన్నాడు. ఆ వయసులోనే తన సొంత మేనమామ కంసుణ్ణి మధురలో చంపి కన్న తల్లిదండ్రులకు చెరసాల నుంచి విముక్తి కలిగించాడు. ఆ తర్వాత ఎప్పుడూ మళ్లీ బృందావనానికి తిరిగి రాలేదు. కాలయవన అనే సింధురాజు నుంచి ఉన్న ముప్పుతో మధుర నుంచి ద్వారకకి వలస వెళ్లాల్సి వచ్చింది. వైనతేయ తెగకు చెందిన ఆటవికుల సాయంతో జరాసంధుణ్ణి గోమంతక కొండ అంటే ఇప్పటి గోవా దగ్గర ఓడించాడు. శ్రీకృష్ణుడు ద్వారకాను పునర్నిర్మించాడు. విద్యాభ్యాసం కొరకు 16-18 ఏళ్ల వయసులో ఉజ్జయినిలోని సాందీపని ఆశ్రమంకు వెళ్లాడు. గుజరాత్లో ప్రభాస అను సముద్ర తీరం దగ్గర ఆఫ్రికా సముద్రపు దొంగలతో యుద్ధం చేసి అపహరణకు గురైన తన ఆచార్యుని కుమారుడు పునర్దత్తను కాపాడాడు. తన విద్యాభ్యాసం తర్వాత పాండవుల వనవాసం గురించి తెలుసుకుని వారిని లక్కా ఇట్టి నుండి కాపాడి ఆ తర్వాత తన సోదరి ద్రౌపదిని పాండవులకు ఇచ్చి పెళ్లి చేశాడు. ద్రౌపది స్వయంవరంలో కృష్ణుడు క్రియాశీలకంగా వ్యవహరించాడు. ఆ తర్వాత కౌరవులతో జూదంలో పాండవులు ఓడిపోయినప్పుడు ద్రౌపదిని వస్త్రాపహరణం నుంచి కాపాడాడు కన్నయ్య. ఆ తర్వాత పాండవులను రాజ్యం నుంచి వెళ్లగొట్టినప్పుడు వారికి తోడుగా నిలిచాడు. పాండవుల పక్షపాతిగా ఉండి కురుక్షేత్రంలో విజయం దక్కేలా చేశాడు. ప్రత్యక్షంగా యుద్ధం చేయకపోయినా అర్జునుడికి రథసారథిగా ఉండి పాండవుల విజయంలో కీలక పాత్ర పోషించాడు కన్నయ్య. ఆ తర్వాత తాను ఎంతో ముచ్చటగా నిర్మించుకున్న ద్వారకా నగరం నీట మునిగిపోవుట స్వయంగా చూశాడు. అడవిలో జర అను వేటగాడి చేతిలో అవతారం చాలించాడు. ఒక్కటి చెప్పాలంటే శ్రీకృష్ణుడి జీవితం విజయవంతమేమీ కాదు. జీవితంలో ఒక్క క్షణం కూడా ఎలాంటి సంఘర్షణ లేకుండా ప్రశాంతంగా గడిపింది లేదు ఆయన. జీవితపు ప్రతి మలుపులు కష్టాలే. ప్రతి వ్యక్తిని, ప్రతి విషయాన్ని బాధ్యతతో ఎదుర్కొని చివరకు దేనికి ఎవ్వరికీ అంకితమవ్వలేదు. అతను గతాన్ని, భవిష్యత్తును కూడా తెలుసుకోగల సమర్థుడు. అయినా ఎప్పుడూ వర్తమానంలోనే బ్రతికాడు. శ్రీకృష్ణుడు ఇంకా అతని జీవితము మానవాళికి ఒక నిజమైన ఉదాహరణ.